రాజు వెడ్స్ రాంబాయి సినీ నటుడు కనకం వెంకట్కు జమ్మికుంట అయ్యప్ప స్వామి దేవాలయంలో ఘన సన్మానం చేశారు. ఇటీవల విడుదలైన రాజు వెడ్స్ రాంబాయి సినిమాలో నటించిన కనకం వెంకట్ను బుధవారం అయ్యప్ప స్వామి సన్నిధిలో ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా గురుస్వామి జయేందర్ మాట్లాడుతూ, కనకం వెంకట్ ఈ ప్రాంతంలో పెద్దపల్లి గ్రామంలో జీవనం కొనసాగిస్తూ సినీ రంగంపై ఇష్టంతో షార్ట్ ఫిలిమ్స్తో తన ప్రస్థానాన్ని మొదలుపెట్టి నేడు వెండితెర వరకు ఎదగడం గర్వకారణమని అన్నారు. నేటి వరకు సుమారు 19 సినిమాలలో నటిస్తూ తనదైన శైలిలో సత్తా చాటుకున్నారు. కుబేరా, స్కైలాబ్, ఇంటింటి రామాయణం, పొట్టేలు, పిట్టకథల, మోతీవారి లవ్ స్టోరీ ఇలాంటి అనేక సినిమాలలో ప్రధాన భూమిక పోషించి ప్రేక్షకుల మనసును దోచుకున్నారని అభివర్ణించారు. ఈ కార్యక్రమంలో జమ్మికుంట మాజీ ZPTC doctor Sriram Shyam, Jammikunta hero showroom అధినేత రాజేంద్ర ప్రసాద్, జయభారతి విద్యా సంస్థల కరస్పాండెంట్ ప్రతాప్ రెడ్డి, పబ్బు శ్రీనివాసు, సామాజికవేత్త డాక్టర్ అంబాల ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.